ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఈ నెల సోమవతి అమావాస్య అనేటువంటిది ముప్పయో తారీఖు సోమవారం నాడు సోమవతి అమావాస్య. ఈ అమావాస్య రోజు ఏం చేయాలి అనేది నేను తెలియజేస్తాను. అది మీరు ఆచరించడానికి ప్రయత్నం చేయండి. కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ కూడా తప్పనిసరిగా భవదానుగ్రహం వల్ల తొలగిపోతాయి. ఈ సోమవతి అమావాస్య నాడు వాస్తవంగా ఆ రోజున లక్ష్మీ పూజ అనేటువంటిది చాలా ఘనంగా చేస్తారు. అలాగే ఆ తులసి అమ్మవారిని కూడా చక్కగా దాన్ని పూజ గదిలో పెట్టించుతారు. తులసి కోటను పెట్టించి కూడా పూజా విధానము అనేది చేయటం జరుగుతుంది. మరి అలాగే మరొకటి నూట ఎనిమిది పళ్ళు అనేటువంటివి కూడా తీసుకొని వచ్చి చక్కగా తులసి అమ్మవారి ముందు పెట్టి ఉంచి ఈ సోమవతి అమావాస్య సందర్భంగా లక్ష్మీ అమ్మవారిని ఆరాధించటం, శివపార్వతుల్ని ఆరాధించటము, ఈ విధంగా పూజా ప్రాసెస్ అనేదంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత ఆ తులసి కోట చుట్టూ కూడా ప్రదక్షిణాలు చేస్తారు. ఒక మూడు సార్లు ప్రదక్షిణాలు చేసి నూట ఎనిమిది పళ్ళు కూడా నైవేద్యం పెట్టి ఆ పళ్ళని మళ్ళీ ముత్తైదువులకు బొట్టు పెట్టి తాంబూలంగా ఇస్తారు. అలా ఇవ్వాలి కూడా, మంచిది. అలాగే ఈ సోమవతి అమావాస్య నాడు ఆర్థికంగా చాలా బాగా కలిసి రావాలి అనుకున్న వాళ్ళు, అలాగే త్వరగా వివాహం జరగాలి అని కోరుకునేటువంటి వాళ్ళు, ఒకవేళ వాళ్ళు అక్కడ చేయటం కుదరదు, స్టేట్స్లో ఉన్నారు అంటే వారి తల్లిదండ్రులైనా ఇక్కడ చేయండి. ఇప్పుడు నేను తెలియచేస్తాను, చేయండి. అలాగే చక్కని ఆరోగ్యం కోసము ప్రధానంగా నేను ఎప్పుడూ కూడా ఆరోగ్యం గురించి ఎక్కువగా తెలియచేస్తూ ఉంటాను. ఎందుకంటే భగవంతుడు మనకి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలి ముందు. డబ్బు సంపాదన అని అంటారు, అది అన్లిమిటెడ్. ఒక తృప్తి, సాటిస్ఫాక్షన్ అనేది వాస్తవంగా ఉంటే మంచిది, కానీ ఎక్కువ మందికి అది ఉండట్లేదు. అందుకే అన్నిటికంటే ముందు మనకి ఆరోగ్యం ఇంపార్టెంట్. చక్కని ఆరోగ్యాన్ని ఇవ్వమని కోరుకోవాలి మనం. సరే, ఏది ఏమైనా ఈ అమావాస్య నాడు ఈ విధంగా లక్ష్మీ పూజ అనేటువంటి చేయటం, శివపార్వతుల చిత్రపటానికి మల్లెపూల దండ వేయండి తప్పనిసరిగా గుర్తు పెట్టుకొని సోమవారం నాడు వేయటం చాలా మంచిదని చాలా సందర్భాల్లో చాలాసార్లు తెలియచేశాను. అమావాస్య సందర్భంగా, సోమవారం సందర్భంగా చక్కగా ఒక మల్లెపూల దండను మాత్రం వేయండి. మీరు మల్లెపూల దండ మరి దొరకలేదమ్మా అంటే ఏవో జాజి పూల దండలో ఉంటూ ఉంటాయి, జాస్మిన్, అలా దండ అనేది తప్పనిసరిగా వేయండి. వేసి గంధం బొట్టు పెట్టి బొట్టు పెట్టండి. శివ అష్టోత్తర శతనామావళి, అలాగే గౌరీ అష్టోత్తర శతనామావళి చదవండి. చదివి ఆ పళ్ళు నైవేద్యం పెట్టండి. తర్వాత ఆ పళ్ళు మీరు ప్రసాదంగా తీసుకోవచ్చు, కొంతమంది పంచండి. అద్భుతమైన పరిహారం నానా ఇది, అత్యద్భుతమైన పరిహారం. అలాగే దీనితో పాటుగా ఇది ఒక పరిహారము. ఈ పరిహారంతో పాటుగా మరొక పరిహారం కూడా తెలియజేస్తున్నాను. ఎక్కువ మంది కూడా బాధపడుతుంటారు, దుష్ట శక్తులు అని కావచ్చు, చేతబడి అని కావచ్చు, క్షుద్ర శక్తులు అని కావచ్చు.
ఇలాంటివి మా మీద మా శత్రువులు మా మిమ్మల్ని ఏమో చేశారు, మా అందుకే మేము వైభవంగా వెతికాము, ఎదిగాం, మేము ఒకప్పుడు అత్యద్భుతంగా ఉండేవాళ్ళము, కుప్ప కూలిపోయినట్టుగా all of sudden down fall అయ్యాము అన్న వాళ్ళు కొన్ని వందల మంది వేల మంది ఉన్నారు. అత్యద్భుతంగా ఎదిగి కష్టపడి ఎదిగినటువంటి వాళ్ళు కూడా మళ్ళీ రోడ్డు మీదకి డౌన్ ఫాల్ అయిపోయాము అన్న వాళ్ళు నెంబర్ ఆఫ్ పీపుల్ నాన్న. వాళ్ళలో అది యథార్థమైతే అయి ఉండొచ్చు, లేదా ఫీలింగ్ అయి ఉండొచ్చు, ఏది ఏమైనా మా మీద మా వాళ్ళే మా అయిన వాళ్లే చేశారమ్మా, ఏదో మా మీద బ్లాక్ మ్యాజిక్ జరిగింది, అందుకే మాకు ఎదుగు బొదుగు లేకుండా ఉంది, ఎక్కడికి పోయినా మాకు అపవాదులు అపకీర్తి జరుగుతున్నది, ఉద్యోగం వచ్చినట్టు వస్తుంది కానీ రావట్లేదు అనిపిస్తుంది, ఉద్యోగం రావట్లేదు, వ్యాపారం పెట్టాలనుకుంటాం అన్ని నష్టాలే వస్తున్నాయి, మేము ఏ పని చేసినా అది వెనక్కి తిరిగి కొడుతున్నది. అలా నాకు చాలా మంది కూడా వ్యక్తిగతంగా తీసుకొని కలిసిన వాళ్ళు ఉన్నారు. ఆ తర్వాత అమ్మవారి దయ వల్ల అత్యద్భుతంగా ఎదిగారు, అది చాలా సంతోషం ఇస్తుంది. మళ్ళీ మళ్ళీ లేచారు, పడ్డారనుకోండి అలాగే పడిపోయి ఉంటారు, మళ్ళీ లేస్తారు నాన్న తప్పకుండా. కాకపోతే ఓర్పు సహనము అనేది ఇంపార్టెంట్. ఆ ఉన్న టెన్షన్లో అలా ఉండలేకపోతున్నారు. సరే, మేము ఎప్పుడూ మంచి మనసుతో అందరికీ సహాయం చేసేవాళ్ళం అమ్మా, మేము లేదు అని అంటే మా బంధువులకు కూడా మేము ఆర్థికంగా చాలా సహాయం చేస్తాం, కానీ ఈ రోజు మా పరిస్థితి చూసి తప్పుకుంటున్నారు అన్నారు. లోకం పోకడ అలాగే ఉంటుంది, ఎక్కువ మంది కూడా ప్రపంచంలో అలాగే ఉంటారు నాన్న. మోసం చేసిన వాడు తప్పు కాదు, మోసపోయిన వాడదే తప్పు. ఎప్పుడూ కూడా మోసపోయిన వాడు తప్పు నాన్న, నమ్మటం మీది తప్పు. వాస్తవంగా నమ్మకం మీదే నమ్మకం అనేది ఉండట్లేదు, మన నీడను కూడా మనం నమ్మకూడదు అని చెప్పేసి ఈ మధ్య అనుభవంగా చాలా మంది కూడా అనిపిస్తున్నది, చాలా మంది తెలియజేశారు, చాలా మోసపోయామమ్మా మేము అని చెప్పేసి. ఒకప్పటి రోజుల్లో పది లక్షలు, పద్నాలుగు లక్షలు, పదిహేను లక్షలు ఇచ్చారట, తిరిగి ఇవ్వట్లేదు అని అంటే అప్పట్లో పద్నాలుగు లక్షలు అంటే బహుశా ఇప్పుడు పద్నాలుగు కోట్లు అయ్యి ఉండొచ్చు. నీకు ఇరవై ఏళ్ల క్రితం ఇచ్చాం అంటారు, పదిహేను ఏళ్ల క్రితం ఇచ్చాం, ముప్పై ఏళ్ల క్రితం ఇచ్చామమ్మా, ఈ రోజు వరకు మా మొహం చూడట్లేదు అని. వాస్తవంగా గుండె తరుక్కుపోతే అలాంటిది కరెక్టే. వీళ్ళకేమో ఎదిగిన పిల్లలు ఉన్నారట, పెళ్లికి ఆడపిల్లలు, ఆ డబ్బు తిరిగి మట్టి ఇవ్వట్లేదట. ఇంత చేసి మళ్ళీ సొంత బావమరిదో, సొంత తమ్ముడో, సొంత చెల్లెలు, వీళ్ళు అయిన వాళ్ళే, అయిన వాళ్ళలో అయిన వాళ్ళు, అయిన వాళ్ళలో అయిన వాళ్ళే. ముందు మీరు సంబంధాలు చూసుకోండి, పెట్టుకోండి, సెట్ చేసుకోండి, మీ అమ్మాయికి ఆ టైంకి వచ్చి ఇస్తామంటారట. డబ్బులు చేతిలో ఉండి వాళ్ళ సంబంధం చూడటం వేరు, వాళ్ళ మీద నమ్మకంతో వీళ్ళు చూడటం వేరు. ఆ విధంగా ముప్పై ఐదు ముప్పై ఏడు సంవత్సరాలు వచ్చినాయి ఒక అమ్మాయికి, ఈ మధ్యనే కలిశారు. అన్ని సంవత్సరాల నుంచి మా అమ్మాయికి తల కొట్టుకొని ఏడ్చింది, యథార్థంగా తెలియజేస్తున్నాను. ఉన్న డబ్బేమో ఆమె సొంత తమ్ముడికే ఇచ్చిందిట. అతను వద్దు అమ్మాయి పేరున వేద్దాము అంటే కాదు కూడదు అని చెప్పేసి మా తమ్ముడికి ఇవ్వాల్సిందే అని ఆమె ఇప్పించిందిట. అతన్ని రిటైర్మెంట్ పెన్షన్ మొత్తం అక్కడ ఇచ్చేసి ఈ రోజు పెళ్లి కావట్లేదని బాధపడితే వాస్తవంగా తెలియజేస్తారు. ఏవైనా సరే కొన్నేమో మోసపోవటం అంటాను, కొన్నేమో చేతబళ్ళు అయి ఉండొచ్చు, శక్తి అయి ఉండొచ్చు, బ్లాక్ మ్యాజిక్ నంబర్ ఆఫ్ ఉంటాయి నాన్న, అలాంటిది అయి ఉండొచ్చు. సార్ ఏది ఏమైనా వాటిని పోగొట్టుకోవటం ఇంపార్టెంట్. సమస్య వచ్చింది అని కదా, సమస్యను మనం ఎలా ఓవర్కమ్ చేసుకోవాలనేది ఇంపార్టెంట్. అమావాస్య రోజున ఈ రోజున మీరు చేయవలసినది, తప్పనిసరిగా చేయవలసినది సాంబ్రాణి ధూపము అనేది తప్పనిసరిగా వెలిగించండి నాన్న. అందులోనే కొన్ని కర్పూరం బిళ్ళలు వేయండి, ఎక్కువ కొన్ని కాదు, కొంచెం ఎక్కువ కర్పూరం బిళ్ళలు కూడా వేసి వెలిగించండి. అప్పుడు సాంబ్రాణి ఆ ధూప్ స్టిక్ అనేది కావచ్చు, బొగ్గు కావచ్చు, ఎక్కువగా కాలుతుంది. అప్పుడు అది కాలుతూ ఉన్నప్పుడు సాంబ్రాణి మనం పౌడర్ విడిగా తీసుకొచ్చి అది కూడా అందులో వేయాలి. అందులోనే వాస్తవంగా తెల్ల ఆవాలు, తెల్ల ఆవాలు తప్పనిసరిగా కొంచెం అందులో వేయండి. వేసి ఇల్లు మొత్తం కూడా చూపించండి. అలాగే కొన్ని లవంగాలు, లవంగాలు కూడా కొన్ని అందులో వేయండి. వేసి మొత్తం ఇల్లు మొత్తం కూడా చూపించండి. యథార్థంగా ఎటువంటి నెగిటివ్ అనేది ఉన్నా, బ్లాక్ మ్యాజిక్ లాంటిది ఏదన్నా జరిగినా తట్టుకోలేవు, గిలగిలలాడిపోతాయి, వెళ్ళిపోతాయి. మీరు అది మీ వంతు ధర్మంగా మీరు చేయండి. అన్ని గదులు చూపించండి నాన్న. సింహద్వారం దగ్గర కూడా ఇలా మూడు సార్లు చూపించండి. ఇండిపెండెంట్ హౌస్ వాళ్ళైతే ఇల్లు చుట్టూ తిరగండి. అపార్ట్మెంట్ వాళ్ళైతే కనుక ఫ్లాట్లో ఉన్న వాళ్ళైతే ఆ రూమ్స్ అన్ని చూపించండి, సింహద్వారానికి చూపించండి. నెగటివ్ ఏది కూడా ఉండదు, ఎలాంటి నెగటివ్ కూడా ఉండదు నాన్న, తట్టుకోలేదు. తెల్ల ఆవాలు అనేటువంటి, అందుకనే జనరల్ గా మనకి ఈ చండీ హోమం అనేది చేసేటప్పుడు కూడా ఒక్కొక్క ద్రవ్యానికి ఒక్కొక్క విశిష్టత అనేది తెలియచేస్తుంటారు. చేసి చండీ హోమం అనేది చేయటం జరుగుతుంటుంది. సరే, ఏది ఏమైనా ఈ రోజున తప్పనిసరిగా ఈ విధంగా మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే కాలభైరవ స్వామి గుడికి కూడా వెళ్ళండి. Somvati Amavasya నాడు తప్పనిసరిగా కాలభైరవ స్వామి గుడికి కూడా మీరు వెళ్ళండి. అక్కడ కూడా చక్కగా దర్శనం చేసుకుని, అక్కడ దర్శనం చేసుకుని వీలైతే మీరు అక్కడ దీపారాధన అనేది చేయండి నాన్న. కాలభైరవ స్వామి గుడిలో అమావాస్య సందర్భంగా తెలియచేస్తే ఒక నల్లగుడ్డలో నల్ల నువ్వులు వేసి ఇట్లా మూట కట్టండి. ఆ మూటని ప్రమిదలో పెట్టండి. ఇలా ముడి వేసినప్పుడు రెండు ఒత్తులు వస్తాయి. నువ్వుల నూనె అందులో పోసి ఆ ఒత్తులు అవి వెలిగించండి. నెగటివ్ అనేది పోతుంది. కాలభైరవ స్వామి గుడిలో మీరు ఈ విధంగా దీపం అనేది తప్పనిసరిగా పెట్టండి. అలా పెట్టడము అనేటువంటిది యథార్థంగా చాలా చాలా మంచిది నాన్న. నెగటివ్ పోతుంది. కాలభైరవ అష్టకం వస్తే, నోటికి వస్తే కాలభైరవ అష్టకం చదవండి. కాలభైరవుణ్ణి తలుచుకొని దండం పెట్టి, వీధి కుక్కలుంటాయి, వీధి కుక్కలకి తినటానికి ఏదన్నా ఆహారం ఆ రోజున పెట్టండి, తప్పనిసరిగా పెట్టండి. బ్రెడ్ కావచ్చు, బిస్కెట్లు కావచ్చు, రొట్టెలు కావచ్చు, మీరు ఏవి మీకు వీలైతే అవి శక్తి కొద్దీ అలా ఆ రోజున తప్పనిసరిగా వీధి కుక్కలకి మీరు ఆహారం పెట్టండి. ఇలా చేశారు అని అంటే నెగటివ్ మొత్తం కూడా పటాపంచలైపోతుంది. అందుకనే నేను ఇంతకు మునుపు ఎప్పుడు కూడా తెలియచేస్తూ ఉండేదాన్ని, అదృష్ట ఐశ్వర్య కవచాలను ఉంటాయి, అవి సింహద్వారానికి ఇలా హ్యాంగింగ్ చేయాలి. నెగటివ్ని ఒకటి లోపలికి రానియదు, ఒకటి పాజిటివ్ ఎనర్జీని మాత్రమే తీసుకునేటువంటి అద్భుతమైన శక్తి కలిగినటువంటిది ఆ అదృష్ట ఐశ్వర్య కవచాలు అనేది కావచ్చు. వారాహి యంత్రం కిట్ అని చెప్పేసి తెలియచేస్తూ ఉన్నాను. ఆ కిట్ అనేటువంటిది కూడా లోపల యంత్రం పైన ఒక నాలుగు రకాలైనటువంటివి, యథార్థంగా నాలుగు రకాలు ఫోర్ సైడ్స్ కూడా ఇవి ఇంపార్టెంట్ అని చెప్పేసి నాలుగు వస్తువులు మధ్యలో ఒకటి దృష్టి దోష నివారణకి నేను అందులో పొందుపరచడం జరిగింది. వాటి వల్ల వ్యాపార అభివృద్ధి అనేటువంటిది ఉంటుంది, దృష్టి దోషం ఉంటే తొలగిపోతుంది, వివాహం కావాల్సిన వారికి సకాలంలో వివాహం జరుగుతుంది, ఉద్యోగం కావాల్సిన వారికి సకాలంలో మంచి ఉద్యోగం వస్తుంది, స్వగృహం అనేది ఏర్పాటు చేసుకుంటారు. ఇలా నెగిటివ్ ఏదైనా ఉండి ఉంటే ప్రధానంగా చేతబడి కావచ్చు, క్షుద్ర శక్తి కావచ్చు, బ్లాక్ మ్యాజిక్ కావచ్చు, ఎవరో ఏదో మా మీద చేశారు అన్నటువంటివన్నీ కూడా దానికి తట్టుకోలేవు, వెళ్ళిపోతాయి నాన్న. నేను ఇది వాంటెడ్లీ సెలెక్ట్ చేసి నేను పెట్టినటువంటిది. ఓన్లీ యంత్రమే కాదు, యంత్రం అయితే పెట్టద్దన్నారమ్మా, యంత్రం ఒకటి కాదు నాన్న, యంత్రం పైన నాలుగు రకాలు అన్నమాట అవి నేను అమర్చటం జరిగింది. వీటి వల్ల నెగిటివ్ పోతుంది, పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. మీ అందరికీ కూడా శుభం జరగాలి, మేలు జరగాలి అని చెప్పేసి ఒక అమ్మగా ఇది నేను తెలియచేస్తున్నాను. వారాహి యంత్రం కిట్ దాని పేరు, అది కలెక్ట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నెగిటివ్ ఏది కూడా ఇంట్లో ఉండదు నాన్న. అలాగే ఆ రోజున గోమాతకి కూడా తప్పనిసరిగా గోమాతకి ఆకుపచ్చని పచ్చని ఆహారం అనేది పెట్టాలి. అంటే తోటకూర కావచ్చు, ఇంకా కొన్ని ఉంటూ ఉంటాయి, క్యాబేజీ కానీ పాలకూర, ఇలా ఆకుకూరలు అవి ఇవి ఆ రోజు తప్పనిసరిగా పెట్టాలి. అలాగే రోజు కూడా అన్నదానం జరిగేటువంటి ప్రదేశాలు కొన్ని ఉంటాయి నాన్న. కొన్ని ప్రదేశాల్లో అన్నదానం, నిత్యాన్నదానం జరుగుతూ ఉంటాయి. అలాంటి చోట అక్కడికి వెళ్ళి మీరు కూరగాయలు ఇచ్చిరండి. ఆకుపచ్చని కూరగాయలు అంటే సొరకాయ, ఆకుకూరలు, ములక్కాడలు, బీరకాయలు, అలా పచ్చగా ఉండేటువంటి కూరగాయలు కొన్ని ఇవ్వండి. మీ శక్తి కొద్ది ఇవ్వండి నాన్న. ఇవ్వాలంటే ఎంతో డొనేట్ చేయడం, ఎన్నో వేలు ఖర్చు పెట్టమని అర్థం కాదు. ఒక ఆకుకూర వంద రూపాయలు ఆకుకూర కొనండి, చాలా వస్తుంది. లేదా ఒక నాలుగైదు సొరకాయలు కొనివ్వండి, బీరకాయలు ఏమన్నా కొనివ్వండి. అలా మీ శక్తి కొద్దీ అలా ఇవ్వండి నాన్న, చాలా చాలా మంచిది. ఆ విధంగా మరి అన్నదానం జరిగే ప్రదేశాల్లో మీరు ఇచ్చి రావటం కూడా యథార్థంగా చాలా మంచిది. చక్కని ఆరోగ్యాన్ని పొందుతారు, నెగిటివ్ అనేది పోతుంది. నైంటీ నైన్ పర్సెంట్ పనైందమ్మా, వన్ పర్సెంట్లో వెనక్కి కొడుతుంది అని చాలామంది బాధపడతారు. మరి అలాంటి నెగటివ్ అనేది, ఆటంకాలు అనేవి తొలగిపోతాయి. ఈ విధంగా మీరు ఈ చిన్న చిన్నవి నేను తెలియజేసింది ఏం పెద్ద పెద్దవేమీ కాదు, చాలా సింపుల్వే తెలియజేశాను నాన్న, పెద్ద ఖర్చుతో ఉన్నవి కూడా కాదు. తప్పనిసరిగా ఈ విధంగా మీరు ఈ రోజున అంటే Somvati Amavasya నాడున మీరు చేయండి. ఇలా చేశారు అనంటే ఇక నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం కూడా మొదటి నుంచి కూడా మీకు కలిసి వస్తుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము దాని గురించి కూడా తప్పనిసరిగా నేను నెక్స్ట్ ఎపిసోడ్స్లో తెలియచేయటం జరుగుతుంది నాన్న. ఈ విధంగా మాత్రం ప్రస్తుతం నేను చెప్పిన చేయండి. వ్యాపార అభివృద్ధి అనేటువంటిది చాలా బాగా జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మొత్తం కూడా మట్టి కుంటుకున్న బంగారం అవుతుంది అని అంటారే, ఆ విధంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
అలాగే శ్రీచక్రము, శక్తి కంకణము, సర్వసిద్ధిమాల ఇలా ఎన్నో దైవిక వస్తువులు తెలియజేస్తుంటా. సర్వసిద్ధిమాల, శక్తి కంకణము తప్పనిసరిగా ధరించండి నాన్న. మీ అందరి కోసమే ఒక అమ్మగా తెలియజేస్తున్నాను. అవి ధరించటం వల్ల నెగటివ్ పూర్తిగా తొలగిపోతుంది. బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నటువంటి వాళ్ళు కూడా మాకు మానేద్దాం ప్రయత్నం చేస్తున్నా కానీ మానలేకపోతున్నా అన్నటువంటి వాళ్ళు కూడా మానేమో అని చెప్పి తెలియజేశారు. విదేశం వెళ్ళదలుచుకున్న వాళ్ళకి శుభాలు జరుగుతాయి. అతి త్వరగా వీసా స్టాంపింగ్ రావటం అనేది జరుగుతుంది. దిష్టి అనేది పోతుంది. శక్తి కంకణం ధరించడం వలన దృష్టి దోషం పోతుంది. మత్స్య యంత్రము తీసుకోవటం వలన ఇల్లు ఇంట్లో శుభాలు జరుగుతాయి, శుభకార్యాలు జరుగుతాయి. శ్రీచక్రం ఉన్న దైవిక వస్తువుని కలెక్ట్ చేసుకొని బీరువా లాకరులో అనుపెట్టి ఏదైనా మన మనసులో ఒక కోరిక అనేది అనుకుంటే ఆ కోరిక ఇంకా ఏమైనా సరే సమస్యలు ఉన్నాయంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ చేయండి నాన్న. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుంటే మోర్ ఇన్ఫర్మేషన్స్ తెలుసుకోవచ్చు. ప్రతి సమస్యకి పరిష్కారం అనేది ఉంటుంది. ఆ పరిష్కారం అనేది తెలియచేయటం జరుగుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి కొంతమంది.